చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో గుంట మగ్గాల స్థానంలో స్టాండ్ మగ్గాల కల్పనలో స్టాండ్ మగ్గాల పంపిణీ కార్యక్రమం శనివారం నల్లగొండ జిల్లా గట్టుప్పల్ మండల కేంద్రంలో చేపట్టారు. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొని గట్టుప్పల్ క్లస్టర్ పరిధిలోని గట్టుప్పల్, తెరటిపల్లి, కమ్మగూడెం గ్రామాల చేనేతలకు నాలుగు వందల తొంభై మూడు స్టాండ్ మగ్గాలు పంపిణీ చేశారు.
ఆధునికత టెక్నాలజీ సాయంతో నిందితుడిని గుర్తించి అరెస్ట్ చేసినట్లు సిపి తెలిపారు. తొమ్మిది పోలీస్ స్టేషన్ల పరిధిలో ఇరవై మూడు బైక్లు చోరీలో ఉన్నాయని, పంతొమ్మిది కేసుల్లో సాయికుమార్ నిందితుడని చెప్పారు. నిందితుని వద్ద నుండి ఇరవై మూడు ద్విచక్ర వాహనాలు, ప్రింటర్, ల్యాప్టాప్, ఫేక్ రిజిస్ట్రేషన్ కార్డులు స్వాధీనం చేసుకున్నామని, ఫేక్ రిజిస్ట్రేషన్ కార్డుల సహాయంతో బైక్లను అమ్ముతున్నట్లు, ఓఎల్ఎక్స్లో అమ్ముతున్నట్లు గుర్తించినట్లు సిపి వివరించారు. దొంగిలించిన బైక్లకు ఫేక్ రిజిస్ట్రేషన్ కార్డులు తయారు చేసి అమ్ముతున్నట్లు గుర్తించామని, పాలిటెక్నిక్ చదివిన తెలివితో ఇలా ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేస్తున్నాడని బాదాద్రి.
Thank you sir. Devender
గారు, జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, సర్పంచ్ గారు, అందరూ అధికారులు, మా నాయకులు, గ్రామస్తులు, కార్యకర్తలు అందరూ కూడా నా హృదయపూర్వక గ్రామస్తులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, కొంచెం లేట్ అయింది ప్రోగ్రామ్. పోతే ఏం వసతులు, గంట అనుకున్న మూడు గంటలు ఉన్నాం. మర్రిగూడల మండలంలో ముప్పై పడకల ఆసుపత్రి కట్టి బిల్డింగ్ కట్టి ఐదేళ్ళు అయింది. మొన్నటి నుంచి సంవత్సరం కింద ఉప ఎన్నికలప్పటి నుంచి హామీ ఇచ్చిందిగా నేను నెరవేరలేదు. అందుకని ప్రత్యేకంగా ఫస్ట్ మొట్టమొదటగా హాస్పిటల్ నుంచే స్టార్ట్ చేయాలని చెప్పి అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్.
వచ్చి తన వంతుగా చనిపోయినటువంటి కార్య కుటుంబానికి యాభై వేలు, మరి హెల్త్ కార్యక్రమాలలో హెల్త్ క్యాంపులు పెట్టేసి మందులు, స్పెక్టకల్స్ ఇచ్చేసి దానికి ప్రధాన కారకులైనటువంటి కోమటిరెడ్డి బ్రదర్స్ కి ఈ రోజు మేము సభాముఖంగా వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.